ఈరోజు చికాగో కార్మికుల లక్షలాది మంది కార్మికుల అమరత్వాన్ని అందిపించుకునే మేడే ఉద్భవించింది. ప్రపంచ కార్మికులారా ఏకంగండి అనే నినాదంతో చికాగో కార్మికుల అమరని అమరుల స్ఫూర్తి త్యాగ ఫలితమే ఈరోజు మేడే. ఈ మేడే సందర్భంగా మన మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో తాపీ మేస్త్రి కార్మికుల సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షుడు ముల్లెల మహాదేవ పంతులు గారు మరియు సహచర కార్మికులు, కార్యవర్గ సభ్యులు, కమిటీ, ప్రతి గ్రామానికి చుట్టుపక్కల ఉన్న మన మూడు గ్రామాల నాలుగు గ్రామాల ప్రజల కార్మికుల అందరి ఆధ్వర్యంలో ఈరోజు మేడే కార్యక్రమం మన రంగంపేట బస్టాండ్ దగ్గర అధ్యక్షుల వారు జెండా
జెండా అధ్యక్షులు
ఈ ఎరుపు చిహ్నం ఏంటంటే కార్మికుల రక్తపాతానికి నిదర్శనంగా ఎర్ర జెండా ఉద్భవించింది. వాళ్ళ త్యాగ ఫలితం కోసం ఇప్పుడే ఇంతకుముందే అధ్యక్షుడు ముల్లెల మహాదేవ్ పంతులు గారు జెండా ఎగురవేసి కార్మికుల అమర కార్మికులకు నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కార్మికులందరూ సంఘటితమై తమ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పోవా పట్టుకో నువ్వు పట్టుకో నువ్వు
ప్రపంచ కార్మికులారా
జిల్లాలి.
ఏకంగండి, ఏకంగండి, ప్రపంచ కార్మికులారా. ఒక్క నిమిషం. గత పదిహే పదిహేను రోజుల క్రితం ఇక్కడ గ్రా రంగంపేట గ్రామ పంచాయతీ సఫాయి కార్మికుడు ఆయన సిఐటి డబ్బా పెట్టి ఒక సంవత్సరం కింద గడవలేదు ఈ మేడే జరుపుకొని. ఈ మేడేలో లేకపోవడం అది విచారకరం. ఆయన ఆ మోరులో మురికి కాలువ తీస్తున్న అంబేద్కర్ బొమ్మ పక్కకు మురికి కాలువలో పడి మరణించడం జరిగింది. ఆయన ఆత్మశాంతికి మనమందరం ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం.